విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని బిజెపి జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి మండిపడ్డారు. జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిని గురువారం స్థానిక బీజేపీ శ్రేణులతో కలిసి సందర్శించారు. సందర్భంగా ఆసుపత్రిలోని వివిధ విభాగాల పరిస్థితి, రోగులకు అందుతున్న వైద్య సేవలపై ఆయన ఆరా తీశారు. అందుబాటులో ఉన్న వైద్యులతో మాట్లాడి ఆసుపత్రిలో ఉన్న ఇబ్బందులు, సమస్యలను తెలుసుకున్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తానని గంగాడి కృష్ణారెడ్డి పేర్కొన్నారు. ప్రధానంగా జమ్మికుంట ఆసుపత్రిలో రోగులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మందులు లేక అవస్థలు పడుతున్నారని తెలిపారు. ఆసుపత్రులలో వివిధ విభాగాల్లో సంబంధించిన వాటి వైద్యులు ఉంటే అవసరమైన పరికరాలు లేవని, పరికరాలు ఉంటే వైద్యులు లేరన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిని నమ్ముకొని వచ్చే నిరుపేద ప్రజలకు ఇక్కడ అనేక చేదు అనుభవాలు ఎదురవుతున్నాయని, వైద్యం కోసం గోసపడుతున్నారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రభుత్వ ఆసుపత్రుల సమస్యలు, ఇబ్బందులను గాలికి వదిలేసిందని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలు, ఇబ్బందులను తొలగించడానికి కృషి చేయాలని, అలాగే వైద్యుల సిబ్బంది కొరతను తీర్చడానికి తక్షణం చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట పట్టణ అధ్యక్షులు కొలకండి రాజు, జిల్లా ఓబీసీ ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, రమారెడ్డి, అప్పం మధు, కైలాసకోటి గణేష్, పల్లపు రవి, మోతీస్వామి, అశోక్, శ్రీవర్తి, ప్రవీణ్, యగ్గని చందు, మోడం రాజు, ఇటుకల స్వరూప, రాకేష్ ఠాకూర్, కొమ్ము అశోక్, బూరుగుపల్లి రాము, కనుమల లక్ష్మి, కేశపురం శ్రావణి, ముకుంద సుధాకర్, కొండపర్తి ప్రవీణ్, అప్పల రవీందర్, రామస్వామి, ఉడుగుల మహేందర్, శరత్, విజయ్, శివ, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని మనకు ఒక థైరాయిడ్, లిపిడ్ ప్రొఫైల్ అలాంటివి.
మాకు ఇద్దరికి సూది గుడ్లు నెల అయితే 4 గుడ్లు అయితే మా ఇద్దరికి నెల చెరు 4 గుడ్లు అయితే 15 రోజులకు వచ్చింది. కొంచెం వచ్చింది. 15 రోజులకు రెండు, 15 రోజులకు రెండు. మాకు ఇయ్యి మేడం అని అడిగింది. అడుగుతున్నది కదా, గుడ్లు రాలేదని. చూడుండ్రు మేడం అన్న. నువ్వు బుధారం రాపోమ్మన్నా. 2 గంటలు కూర్చోమన్నా. 2 గంటలు కూర్చున్నా, వెళ్ళిపోమ్మన్నది. పోయినా. మళ్ళీ మొన్న బుధారం వచ్చి రాపించుకున్నా. బుధారం రాయించుకుంటే కూర్చో ఆడ 2 గంటలు అన్నది. 2 గంటలు కూర్చున్నా, పొమ్మన్నది, వెళ్ళిపోయినా. ఇప్పుడు నా కల్లుపల్లి ఎక్కడ ఒక మనిషి చచ్చిపోయిండు, నేను పోవాలి మేడం, నాకు ఒక్క బుడ్డి ఉన్నాయి, నేను 4 రోజుల తర్వాత దండం పెడతా మేడం, నాకు ఒక్క బుడ్డి ఉన్నాయి, మా ఆయనకు కళ్ళు కనిపించాయి, అని
జమ్మికుంట గవర్నమెంట్ హాస్పిటల్కి మా నాయకులు కార్యకర్తలతోటి కలిసి ఇక్కడ సందర్శించడం జరిగింది. ఇక్కడ ఆసుపత్రి ఏ రకంగా వైద్య సేవలు అందుతున్నాయి ఇవన్నీ పరిశీలించడం కోసం రావడం జరిగింది. ఇందులో హాస్పిటల్ మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. దీనిలో చాలామంది ప్రజలు, పేద ప్రజలంతా కూడా గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు, ఎందుకంటే ప్రైవేట్లో వైద్యం తీసుకోలేక వాళ్ళు ఇక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్ మీద ఆధారపడ్డారు. కానీ వీళ్ళకు సరైనటువంటి వైద్యం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి సంవత్సరం నారకు వస్తుంది. ఇప్పటికి కూడా ఇంకేదైతే గతంలో ఏ రకంగా ఉన్నాయో అదే రకమైనటువంటి పరిస్థితి ఉన్నది తప్ప ఏం మాత్రము మెరుగుపడినటువంటి పరిస్థితి లేదు. అని అదేవిధంగా వైద్యులను కూడా కేటాయించాలి. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు ఇది ఉన్నప్పటికీ కనీసం ఇలా కాలు ఇరిగితే ఎవరికైనా యాక్సిడెంట్ అయినా లేకపోతే ఏదైతే ఎక్స్రే తీసే పరిస్థితి కూడా ఈ హాస్పిటల్లో ఎక్స్రే వ్యవస్థ కూడా లేదు. అది సరైనటువంటి వైద్యం అందించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ కేవలం రిఫరల్ డాక్టర్ హాస్పిటల్గా మారేటువంటి పరిస్థితి ఆల్రెడీ మారినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీళ్ళంతా ఇక్కడికి ప్రైవేట్ హాస్పిటల్లో పోయి వాళ్ళ భూములు జాగాలన్నీ అమ్ముకొని వాళ్ళు వైద్యం అని తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడు ఈ జమ్మికుంట ప్రభుత్వ హాస్పిటల్ మీద దృష్టి పెట్టి ప్రభుత్వము దానికి అన్ని మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించి వైద్యులను కూడా చాలా రకాల వైద్యులు ఇక్కడ మినిమం వైద్యులు కూడా లేరు. వైద్యులను కేటాయించి అన్ని పరికరాలు కూడా కేటాయించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇక ప్రజలకు వైద్యం సరైనటువంటి వైద్యం అందేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ పోరాడుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా కేంద్ర మంత్రివర్యుల దృష్టికి ఇప్పుడు ఇక్కడ కొన్ని పరికరాలకు సంబంధించి వాళ్ళు కొంత అర్జెంట్ ఎమర్జెన్సీ రిక్వైర్మెంట్ ఉందని చెప్పి కొంత మన దృష్టికి తీసుకురావడం జరిగింది. దీన్ని ఈ ఏవైతే ఉన్నాయో వీటిని కూడా కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్లి వీలైనంత వీటికి కొంత ప్రొవైడ్ చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి అయినా కొంత ప్రొవైడ్ చేసే ప్రయత్నం మేము చొరవ తీసుకుంటాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము ఇక్కడ ఉన్నటువంటి ఈ మిగతా అన్నిటి మీద దృష్టి పెట్టి ప్రజలకు మెరుగైన వైద్యం అందే విధంగా చూడాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.